హాయ్ మేడం, మేము ఇక్కడ జమాతే ఇస్లామీ హింద్ నుంచి రావడం జరిగింది. జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం ప్రొద్దుటూరు యూనిట్. మరియు మా ముందు ఉన్నారు మ్, రో- ఆ, Rotary Club Rotary Inner Wheel Club Proddatur president P Bharathi madam. మరి భారతి మేడంతో కొన్ని విషయాలు మేము చర్చిద్దాం. ఆ, మేడం, ఇప్పుడు మేము వచ్చేసి నైతిక మాన నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే టైటిల్తో మనం ఈ క్యాంపెయిన్ని స్టార్ట్ చేసాం కదా, మరి ఈ టైటిల్ మీకు ఎలా అనిపిస్తుంది?
నమస్తే అమ్మ. మొట్టమొదట జమాతే ఇస్లాం అనే ఒక ఇస్లాం మతం నుంచి ఒక లేడీస్ ఇట్లా బయటికి వచ్చి ఇంత మాత్రం ఈ ఈ రకంగా మీరు బయటకు వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడే నిజమైన స్వేచ్ఛ ప్రారంభమైందని నేను అనుకుంటున్నాను.
Good, thank you so much.
అసలు మీ ఇళ్ళల్లోంచి బయటికి వచ్చి అమ్మాయిలు ఇంత ముందుకొచ్చి మీకు ఇంత స్వేచ్ఛ వచ్చిందంటే ఇంక అది కాదా? ఇంత నిజాయితీగా ఇంత నీతిగా బయటికి వచ్చి మీ పద్ధతులు మార్చుకోకుండా మమ్మల్ని ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు. First of all really great అమ్మా, ఫస్ట్ వన్. సెకండ్ వచ్చేసి మీ సంస్థ తరపున నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలు చూసిన ఒక అదేంటి ఓం శాంతి వాళ్ళతో తీసుకున్నారు. మీరు మతాలను కూడా మీరు పట్టించుకోవడం లేదు, మీరు అందరినీ కలుపుకుపోతున్నారు. ఇంతకంటే కొత్తగా చెప్పాల్సిందైతే ఏమీ లేదమ్మా. ఇంకా నీ నిజాయితీగా ఇంత బాగా చేసేవాళ్ళని నేను ఇదే ఫస్ట్ టైం మీ ఇళ్ళల్లో లేడీస్ ఇంత మటుకు బయటకు వచ్చి చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి అప్రిషియేట్ చేస్తాను. తర్వాత మీరు అడిగింది స్వేచ్ఛ. స్వేచ్ఛ అనేది ఎవరెవరి మనస్సులను బట్టి ఉంటుంది. నీకు తెలిసిన స్వేచ్ఛ నీ ప్రకారం నీకుంటుంది. హై స్టేటస్లో ఉండేవాళ్ళు కోరుకునే స్వేచ్ఛ ఇంకొక రకంగా ఉంటుంది. ఎవరు ఏ స్వేచ్ఛ కోరుకున్నా అది వాళ్ళ వరకు ఉంటే బాగుంటుంది. ఆ స్వేచ్ఛ ఇతరుల స్వేచ్ఛను హరించే విధంగా ఉండకూడదు ఫస్ట్ పాయింట్ అది.
కరెక్టే మేడం.
దాని తర్వాత ఇప్పుడు స్వేచ్ఛ గురించి అవగాహన అనేది చాలా జరుగుతూ ఉంది. కొంత యూత్లో నేను నా ఇష్టం వచ్చినట్లు బ్రతకడమే స్వేచ్ఛ అని అనుకుంటున్నారు. స్వేచ్ఛ అనేది కూడా పదునైన కత్తి లాంటిది. దానికి దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలనో అట్లా యూజ్ చేసుకోవాలి. దాన్ని మిస్యూజ్ చేసుకుంటే దాంతో వాళ్ళు ఇబ్బంది పడతారు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతారు. కాబట్టి మనం స్వేచ్ఛను కోరుకునేటప్పుడు దాని యొక్క విలువలను గ్రహించి పోతే బాగుంటుంది.
ప్రస్తుత సమాజంలో నైతికత పరిస్థితి ఎలా ఉంది? మరి సామాజిక పరిస్థితి ఎలా ఉంది మీ దృష్టిలో?
ప్రస్తుత సమాజంలో ఫస్ట్ అయితే ఫోన్లల్లోనే యూత్ అంతా జరిగిపోతూ ఉంది. వాళ్ళని ముందు బయటికి తీసుకోవాలి. మొట్టమొదట తల్లిదండ్రులు పిల్లల నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడు కొంత వయసు వచ్చేసరికి స్వేచ్ఛ గురించి అవగాహన పెరుగుతుంది. వాళ్ళకు ఇష్టమైన చదువు చదువుకునే స్వేచ్ఛను ఇవ్వాలి తల్లిదండ్రులు. అంతవరకు బాగానే ఉంది.
నా ఇష్టం వచ్చినట్లు మత్తు పదార్థాలు లిమిట్‌గానే తీసుకుంటాను. ఇప్పుడేమైంది అనేవాళ్ళు కూడా ఉంటారు. అది లిమిట్ దాటినప్పుడు ఆ వ్యక్తికే కాకుండా ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోవడం. దాని నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కుటుంబం అంతా బాధపడాల్సొస్తది. దాని తర్వాత సమాజం కూడా వాళ్ళ వల్ల ఇబ్బంది పడాల్సొస్తది. స్వేచ్ఛ ఎంతవరకు అవసరమో అంతవరకే ఉండాలి.
ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆహ్, తీపిస్తున్న నైతికత ఇప్పుడు నై ఆహ్, ఎలక్ట్రానిక్ మీడియాలో మేము చూస్తున్నాము.
హ్మ్.
దానిని బట్టి నైతికత అనే విషయంపై వీళ్ళు చాలా వరకు ప్రజల్లోకి రావడం జరిగింది. మరి ప్రజల ప్రజల వాళ్ళ దృష్టిలో ఎంత దూరం వరకు వచ్చేసారు మేడం? యాహ్, ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ మీడియాలోకి బయల్ ఆహ్, వచ్చేసి వాళ్ళు ఎలా ఫాలో అప్ అవుతున్నారు?
ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా అయితే దాంట్లో వచ్చే ఆహ్, కొన్ని వీడియోస్ ఉంటాయి కదా! వాటి గురించి చర్చ చేస్తే చాలా అసహ్యకరమైన సినిమాలు వదులుతన్నారు ఓటీపీలోకి. వాటిని ఒక పద్నాలుగేండ్ల పిల్లలు చూస్తే మాత్రం వాళ్ళని వాళ్ళకేమి తెలియని వయసది. ఇంకా వాళ్ళు ఎట్లా బయటకొస్తారు? దాన్ని కట్టడి చేసే బాధ్యత ఒక ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది.
హుహు. హ్మ్.
మనతో అయ్యే పని కాదు. దానికి లిమిట్ లేకుండా పోయింది. వాళ్ళు రేటింగ్ కోసం ఎవరైతే అసభ్యకరమైన పనులు చేస్తున్నారో, ఎవరైతే ఆహ్, సామాజికంగా ఆహ్, అవసరం లేని పనులు వాళ్ళ ఇంటర్వ్యూలు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇప్పుడు వివాహ వ్యవస్థను పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారే, వాళ్ళ ఇంటర్వ్యూలు ఎందుకు తీసుకుంటారు రేటింగ్స్ కోసమే.
హ్మ్.
దీన్ని వాళ్ళు కూడా ఒకసారి చూసుకోవాలి. అదే వాళ్ళ పిల్లలైనా దీన్ని తీసుకోవచ్చు కదా! అట్లా లేకుండా వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి మీడియా వాళ్ళు కూడా.
హ్మ్.
సినిమాలలో కూడా ఆహ్, ఆడవాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడడం గానీ, కొన్ని ఇంగా అప్పుడైతే బ్లూ ఫిల్మ్‌లలో వచ్చేటివి ఇప్పుడు సినిమాలలో పెట్టినారు.
హ్మ్.
వాటికి ఎందుకు మరి బయటికి వదులుతన్నారో సెన్సార్ వాళ్ళు అనేది మ నాకు అర్థం కాలే. ఈ మధ్య నేను చూసిన ఓటీపీలో సినిమాలు వెంటనే స్టాప్ చేసుకున్నా. నా వయసుకు నేను స్టాప్ చేసుకోగలుగుతా. పిల్లలు ఎట్లా దాన్ని అర్థం చేసుకుంటారు? అది. దాన్ని మాత్రం మార్చే బాధ్యత ప్ర ప్రభుత్వానికి.
హ్మ్. దాని ప్రభావం వల్ల ప్రజల్లోకి తప్పుదారి పడుతున్నారు.
ఆ! హ్మ్. పడతా ఉన్నారు. పిల్లలు కూడా అదేనే అది అది వాళ్ళకి తెలీదు కదా! దానివల్ల జరిగే నష్టం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంకా దాని బేస్ దా దాని ఇదిలో ఉండి ఎవరినైనా ఇబ్బంది పెడతారు. ఏమైనా చేయగలుగుతారు.
హ్మ్.
అది.
హ్మ్. మరి మేడం, ఈ ఫెమినిజం అనే నినాదం ఉంది కదా మేడం.
హ్మ్.
మరి పై మీ అవగాహన?
అది కూడాను త తప్పకుండా తల్లిదండ్రులు మొట్టమొదటి స్టెప్ వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయితది. చిన్నప్పటి నుంచి అమ్మాయిల్ని ఎందుకు కంట్రోల్ పెడతారు? అబ్బాయిల్ని ఎందుకు కంట్రోల్ పెట్టరంటే లేదు, ఇద్దరిని పెట్టాల్సిందే. వాళ్ళకి చెప్పేటివి వేరుగా ఉంటాయి. వీళ్ళకి చెప్పేటివి వేరుగా ఉంటాయి. అది తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలా? అబ్బాయిలకి ఏం చెప్పాలా? బయట ఉండే నీ తల్లి లాంటి వాళ్ళే, నీ చెల్లి లాంటి వాళ్ళే అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలా. అమ్మాయిలకు మీరు ఎందుకు బయట ఏ టైంలో ఆ టైంలో బయటికి పోకూడదంటే, మీరు బంగారం లాంటి వాళ్ళుమా, మీరు బయటికి వెళ్ళకూడదు అంటే బంగారం లాగా మేము చూసుకోవాలా.
ఉమ్, ఉమ్,
చదువుకు ఇవ్వచ్చు స్వేచ్ఛ, కావాల్సినట్టు కొనియచ్చు, కానీ చిన్న వయసులో సెల్ ఫోన్లు కొనివ్వడం ఇట్లాంటివి నాకు ఇంకా కావాలంటానే వీళ్ళు తెచ్చి పెడతా అంటే ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది? చిన్న పిల్లలకు ఏం అడగాల ఏమి అనేది వాళ్ళకి తెలియదు. తల్లిదండ్రులే చిన్నప్పటి నుంచి అది మగ పిల్లలకైనా నేర్పించాలా, అమ్మాయిలకు చెప్పే అమ్మాయిలకు చెప్పే జాగ్రత్తలు అమ్మాయిలకు చెప్పుకోవాలి. ఇప్పుడు అమ్మాయిలకు పూర్వము బంగారు ఆభరణాలతో కప్పి పెట్టేవాళ్ళు. ఎందుకంటే బంగారం అంత శరీర సౌందర్యం అమ్మాయిలది.
ఉమ్,
మీరు అది పబ్లిక్ ఇచ్చేస్తే ఏముంటుంది దాని వాల్యూ? కానీ ఇదే మగవాళ్ళు చేసే అన్నిటికీ మూలమని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఐదు నెలల పిల్లలను కూడా కొంతమంది పాడు చేస్తున్నారు, ఎనభై ఏళ్ళ వాళ్ళని కూడా చేస్తున్నారు. ఇది ఒక కారణం. దీన్ని మనము అర్థం చేసుకొని ఎక్కడికి ఎట్లా వస్త్రధారణతో పోవాలో అట్లనే పోవాలా. నీవు ఇప్పుడు ఇంగ్లాండ్లో నీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, అమెరికాలో అందరూ అట్లే వేసుకుంటారు కాబట్టి నిన్ను కొత్తగా చూడరు. ఇక్కడ ఇంకా అంత రావాలి కదా ప్రజలకు అవగాహన.
ఉమ్.
పది మంది అదే బట్టలు వేసుకుంటే నిన్ను కొత్తగా చూడరు. అందరిలో నువ్వు ఆ కొంచెం వస్త్రధారణ విచిత్రంగా వేసుకుంటే అందరు నీ వైపే చూస్తారు. అది అర్థం చేసుకోవాలి. నాకు స్వేచ్ఛ కావాలంటే అదే రోమ్లో ఉన్నప్పుడు రోమన్ లాగా ఉండమని ఎందుకు చెప్తారు? ఇది ఒక కారణం.
మరియు ఆఖరి ప్రశ్న మేడం, మీతో మత్తు పదార్థాలను సేవించి ఈనాటి యువత మితిమీరిన స్వేచ్ఛ పేరుతో చోటు చోటు చేసుకుంటుంది. అనర్థాల వల్ల మహిళలపై ప్రభావం జరుగుతుంది. మంచి నడవడికట మరియు సత్ప్రవర్తనతో కూడిన సమాజాన్ని సమాజాని కోసం అవసరమనే నైతికత విలువలతో కూడిన స్వేచ్ఛను సాధించే ఉద్దేశంతో ఈ ప్రచారాల కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం?
మత్తు పదార్థాలు దీనికి పిల్లలు అలవాటు పడ్డారు. యూత్ ఇప్పుడు పిల్లలు అంటే యూత్ కూడా కాదు, ఫిఫ్త్ క్లాస్ దాటినప్పటి నుంచి ఒక్క టెన్ ఇయర్స్ తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉండాలి తప్పకుండా. వంద మంది పిల్లల్లో నిన్న మాట్లాడుకుంటుంటే వింటున్నాను, సైకియాట్రిస్టులు కానీ అట్లా చెప్పే వాళ్ళ మాటలను బట్టి అర్థమైంది, తల్లిదండ్రులను బట్టి. వంద మంది పిల్లల్లో వాళ్ళ తల్లిదండ్రులకు తొంభై మంది అబద్ధాలు చెప్తున్నారు. వంద మందిలో తొంభై మంది ఇంట్లో నిజాలు చెప్పడం లేదు, చెప్తున్నారు పిల్లలు.
అబద్ధాలే చెప్తున్నారు.
కొత్తగా బయట తెలుసుకునేటి ఇంట్లో చెప్పడం లేదు వాళ్ళు. ఫిఫ్త్ క్లాస్ దాటినప్పటి నుంచే మత్తు పదార్థాలు మెల్లమెల్లగా అలవాటు అవుతున్నాయి.
ముందు నేర్చుకున్నోడు వాడి డబ్బులు కోసము మిగతా వాళ్ళకి అమ్మడం మొదలుపెడితే అది అట్లా స్టార్ట్ అయ్యి వాడి వల్ల వాళ్ళ కుటుంబం పోతా ఉంది. కుటుంబం తర్వాత సమాజం మీద వాళ్ళ ప్రభావం పడుతుంది. ఈ మత్తు పదార్థాలు తీసుకున్న వాళ్ళు అంతటితో ఆగిపోరు. ఫస్ట్ కొద్దిగా తెలిసి తెలియక ముందు స్టార్ట్ అయినా కూడా దాన్ని పెంచుకుంటా పెంచుకుంటా పోయినప్పుడు ఇంట్లో సఫర్ అయ్యేది ఎవరు? మళ్ళీ ఆడవాళ్ళే, తల్లి, ఇంట్లో కుటుంబ సభ్యులు, అతని వల్ల కానీ ఆ అమ్మాయి వల్ల కానీ. ఇప్పుడు అమ్మాయిలు అనేది కూడా లేదు, అమ్మాయిలు కూడా తీసుకుంటున్నారు డ్రగ్స్. ఇదే ప్రొద్దుటూరులోనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది యూత్లో నేను అడిగాను, అమ్మాయిలు ఇట్లా తీసుకుంటున్నారంటే అది కట్టేసుకుంటారు, ఊరు బయటకు వస్తారు టీవీఎస్లలో తీసుకుంటున్నారు. ఈ కనుక్కోలేరా వాళ్ళని డ్రగ్స్ తీసుకుంటే? కళ్ళల్లోకి నిదానంగా చూస్తేనే కనుక్కునే, ఎలాంటి వాసన ఉండదు.
ఉమ్,
ఎలాంటి పోయి రూమ్లోకి వెళ్ళి వాళ్ళు పడుకుంటే ఇంకేం అర్థం కాదు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఇంకా ఆ మందు తీసుకున్న తర్వాత ఇంక ఇంట్లో అమ్మగారికి తెలియదు, ఏమీ తెలియదు. ఇది మొదలవుతుంది అట్లా. ఇంకా అబ్బాయిలు అయితే ఇంకా ఏం తెలుస్తుంది, ఇంట్లో చెప్పేది ఉండదు, బయటికి పోతారు. అది అట్లా తీసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు బజార్న పడతా ఉంటారు దానివల్ల. దాని తర్వాత సమాజంలో అమ్మాయిల మీద ప్రభావం పడుతుంది. వాళ్ళకి నచ్చినట్లు ఎప్పుడైతే మత్తు ఎక్కువ తీసుకున్నప్పుడు వాళ్ళకి తెలియదు ఆటోమేటిక్గా, ఎవరు వాళ్ళకి కనిపిస్తే వాళ్ళ మీద అటాక్స్ జరగడం కానీ, డబ్బు దొరక్కపోతే మత్తు పదార్థాల కోసం ఇంకా అవతల వాళ్ళను చంపడం అయినా తెగిస్తా అన్నారు. ముఖ్యంగా జరిగే ఈ టైప్ ఆఫ్ అకృత్యాలన్నీ మత్తు పదార్థాల వల్ల మోస్ట్లీ జరుగుతుంది. దీనిలను గవర్నమెంట్ అయినా ఎట్లా తీసుకుంటుంది, మద్యం అమ్మకాల వల్ల గవర్నమెంట్ నడుస్తుంది అనే లెవెల్కి వచ్చేసింది.
ఉమ్. అవును మేడం.
కనీసం దానికి ఒక ఇంతకుముందు స్కూళ్ళకు దూరంగా పెట్టేవాళ్ళు బ్రాందీ షాపులు, ఇప్పుడు అట్లా కాదు, ఆ దగ్గరలోనే దొరుకుతున్నాయి. అది ఆపాలంటే ఒక గవర్నమెంట్ కొంచెం జాగ్రత్తలు తీసుకొని మరి ఇంత లేకుండా అన్నా కనీసం ఒక మనిషికి ఇంతే ఇవ్వచ్చు, ఎన్నో ఉంటాయి వాళ్ళ వాళ్ళే అదాన్ని రెడీ చేసుకోవాలని. కుటుంబాలు కుటుంబాలు పోయిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా ఎన్ని ఇస్తే ఏం ఉపయోగం కుటుంబానికి, ఎన్ని కుటుంబానికి నీకు ఎంత కుటుంబానికి, ఇప్పుడు మీ ఇంట్లో మీకు కుటుంబానికి కుటుంబానికి గవర్నమెంట్ ఎన్నో ఇస్తుంది అనుకోండి, మీ ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా ఈ దీనికి మద్యానికి అలవాటు పడినాక ఈ డబ్బులు అతను పోగొట్టే దాని ముందర ఎంత అవుతుంది?
అవును.
ఏమీ కాదు. అది చూసి అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. ఎంతలో ఉండాలో దా దానికి గవర్నమెంటే బాధ్యత వహించాలి.
మరియు దీనికి నిషేధించాలంటే
అదే గవర్నమెంటే, అంతకంటే మనం నిషేధం మనతో కాదు.
ఉమ్, కాదు, వాళ్ళు మాకు తోడుంటేనే ఇంకా ప్రభుత్వం.
ఎవరి తాగిన వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడడానికి కూడా మనకు కష్టమే.
అవును మేడం.
వాళ్ళు ఏమన్ ఏమంటారో కూడా మనకు తెలియదు ఆ టైంలో.
ఫ్యామిలీ గురించే వినరు.
ఫ్యామిలీ మెంబర్స్ మాటే వినరు. ఇంగ మనం మనమేం చెప్తాము? దీనికి మనతో ఏం లేదు. మనము అవగాహన సదస్సులు పెట్టుకోవాలా, గవర్నమెంట్‌కి చెప్పుకోవాలా. ప్రజల్లో ఈ ఫస్ట్ అయితే తల్లిదండ్రులకు ఇవ్వాలి. ఇది. మన మీ పిల్లలను మీరు గమనించండి. స్కూలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలను చూస్తున్నాం గదా! వాళ్ళ అమ్మ, నాన్న వాళ్ళు పనులకి పోతాండారు. వాళ్ళు చదువుకుంటన్నారు. వాళ్ళ కొద్ది వాళ్ళని వాళ్ళెళ్ళిపోతున్నారు. వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళు ఒకసారి పేరెంట్స్ మీటింగ్ ఏదన్నా చెప్పినా గూడా రారంట. చెప్తున్నారు అక్కడ హెడ్ మాస్టర్ వాళ్ళు. అది మ ఆ పిల్లలను ఊరికే ఇస్ డబ్బులిస్తేనే వాళ్ళను పెంచడం అనుకోదు. వాళ్ళ వాళ్ళను గమనించడం కూడా తల్లిదండ్రులు అలవాటు చేసుకోవాల.
బాధ్యత తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి.
హ్మ్. తీసుకోవాలి. ఇది మా.
Okay madam, thanks madam.
Thank you.